ఏమిటయ్యా ఎక్కడ నిల్చున్నావు? నో పార్కింగ్లో రెండు బళ్ళు నిల్చున్నాయి, ఫైన్ వేయచ్చు కదా.
సరిగ్గా చూడండి, ఈ రెండు మనబళ్ళండి.
చూసానయ్యా చెప్తున్నా. మన బళ్ళ అయితే ఎవడు దొరకలేదా?
సార్, మీకు అదృష్టమని ఈరోజు పేపర్లో వేశారు సార్. ఎవరైనా చిక్కే వరకు వెయిట్ చేద్దాం సార్.
అయ్యో
అక్కడ చూడండి, ఒకడు వస్తున్నాడు.
వస్తున్నాడు. ఏ ఆపబోయా ఆపబోయా, ఏ ఏ ఆగు.
వదలకండి, పట్టుకుందాం. దిగరా నువ్వు, అయ్యగారు పిలుస్తున్నారు. పక్కన పెట్టి రావయ్యా. అలా వదిలి రావయ్యా.
పడేయమంటారా సార్?
అడచి ఆఫ్ చేసి రావయ్యా, రావయ్యా.
పేపర్ ఉందా?
ఒక్క పేపరా రెండు పేపర్లా?
వదిలితే రూల్డా అన్రూల్డాగా అడిగేలాగా ఉన్నావే. డైలీ పేపర్ ఉందా?
అది షాప్లో కదా ఉండేది.
ఇదిగో బండి పేపర్ ఉందా అని అడగవయ్యా.
బండి పేపర్ ఉందా?
ఉంది సార్.
ఏమిట్రా ఉందంటున్నాడు?
ఆర్సీ బుక్ అడగండి.
ఆర్సీ బుక్ ఉందా?
ఉంది.
ఏమిట్రా అది ఉందంటున్నాడు?
లైసెన్స్ ఉందా అని అడగండి.
లైసెన్స్ ఉందా?
అది కూడా ఉంది సార్.
ఇంకేం అడగమంటావరా?
ఇన్సూరెన్స్ ఉందాయా?
పెళ్ళానికి అమ్మకు కూడా తీసుకున్నాను సార్.
యో, నీ పెళ్ళానికి ఇన్సూరెన్స్ కాదు, బండికి ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతున్నారు.
ఉంది సార్.
ఏమిట్రా అన్నీ ఉన్నాయంటున్నాడు, వీడిని ఎలా పట్టుకోవడం?
ఓ
తల చూడండి.
ఆ దొరికాడు. ఆ హెల్మెట్ ఉందా?
అయ్యో సార్, మర్చిపోయాను సార్.
ఆ దొరికాడు కదా. వెయ్యి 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 రూపాయలు వెయ్యి వెయ్యి రూపాయలు వెయ్యి.
నువ్వు డబ్బులు తీ, మీరు
సార్ ఒక్క నిమిషం సార్.
ఏమిటది?
తీసుకోండి.
ఏమిటా పేపర్?
సార్ ఏంటి వెయ్యి రూపాయలు అంటున్నారు? హెల్మెట్ లేకపోతే వంద రూపాయలే కదా ఫైను.
ఏది చూపించు.
ఇదిగో చూడండి, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరే నాకు రెండు వందలు ఇవ్వాలి.
ఏమిటయ్యా మన పోలీస్ స్టేషన్ పేపర్ బయటకు వచ్చేసింది?
ఏమీ లేదండి, నాకు క్వార్టర్ కావాల్సి వచ్చింది, అందుకనే వాడికి ఇచ్చాను.
అందుకని జెరాక్స్ తీసి ఇచ్చేస్తావా వాళ్ళకి? అయ్యో నిన్ను.
అరే పోండి సార్,
ఇదిగో లాక్కోవయ్యా, దాన్ని తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేస్తాడు.
ఏ పోరా.
రే పోరా.
తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే మీ బట్టలు ఊడి తీసుకొడతాను.
నిక్కర్లు ఊడిపోతాయా?
పబ్లిక్ చాలా హుషారుగా ఉంది.
నువ్వు ఇలా ఇస్తూ ఉంటే వాళ్ళు జాగ్రత్తగా ఉండరా మరి? ఇప్పుడు ఏం చేయాలయ్యా?
వాడు పోతే పోనీయండి, వేరొకడు దొరకకుండా ఉంటాడా?
దొరుకుతాడంటే ఇంకెక్కడ దొరుకుతాడు? ఉండు కాసేపు కూర్చొని ఆలోచిస్తాను.
మీరేం బాధపడకండి సార్. సార్ సార్ లెగండి సార్.
ఏమిటయ్యా?
అసలే డ్రెస్కి మర్యాద లేకుండా పోతుంది. మీరు ఇలా కూర్చుంటే చూసిన జనం మనలో కొడతారు సార్.
సరే అది పోనీలే.
ఏ
ఇలా సందుల్లో వచ్చి నిల్చుంటే ఎవడు చిక్కుతాడు చెప్పు? మెయిన్ రోడ్లో నిల్చుంటే నలుగురు ఐదుగురు దొరుకుతారు.
అర్థం లేకుండా మాట్లాడకండి. లైసెన్స్ లేనివాడు, ఆర్సీ బుక్ లేనివాడు అందరూ ఆ సందు సందు అందరూ సందులో పోతున్నారు. అందుకనే ఐడియాతో ఇక్కడి నుంచున్నాను.
అది నీలాగా రెండో భార్యను సెటప్ చేసిన వాడే ఇలా సందుల్లో వచ్చి తిరుగుతాడు. ముందు నోరుమీ, ఎవడైనా వస్తున్నాడేమో చూడు. ఇదిగో ఏమిటయ్యా మళ్ళీ నన్ను ఉచ్చల కాంపౌండ్లో నిల్చోబెట్టేశావు?
ఇటువంటి స్థలంలోనే ఎక్కువ కేసులు చిక్కుతాయి.
ఏం కేసు?
అటువంటి కేసు కాదు సార్, చాలా బళ్ళు తిరిగాయి చిక్కుతాయని చెప్తున్నాను సార్. ఈరోజు ఎలాగైనా సరే ఒక కేసు పట్టి తీరుతాను సార్.
అవునులే, పెద్దగా కేసులను పట్టుకుని చింపావులే, పోవయ్యా.
హలో ఎక్స్క్యూజ్ మీ, వెళ్తున్నాను కదా, పట్టుకోరా.
ఏమిటయ్యా వాడే నిల్చుని పట్టుకోలేదంటున్నాడు, పట్టుకోవయ్యా.
ఏయ్ ఆఫ్ చేయవయ్యా. లైసెన్స్ ఉందా?
లేదు.
ఆర్సీ బుక్
లేదు.
ఇన్సూరెన్స్
అది కూడా లేదు.
హెల్మెట్
అది పెట్టుకోకుండా పోయినందుకే సార్ ఒకడు నన్ను గుద్ది చంపేశాడు. నేను చచ్చి ఏడాది అవుతుంది.
ఏంటయ్యా చనిపోయి సంవత్సరం అయిందంటున్నాడు? ఏమిటయ్యా చచ్చినా పట్టుకోనన్నావు, చచ్చిన వాడంతా వచ్చిపోతున్నాడు.
సార్ ఎలిమెంట్ అయిపోతే డేంజరా సార్?
కాకపోతే ఇలాంటి చిన్న వయసులో చనిపోవాలని వాడికి తలరాత రాసుందా ఏంటి? ఖచ్చితంగా హెల్మెట్ వేసుకునే తీరాలి. ఆ అదేంటి అక్కడ చూడవయ్యా, చిన్న పిల్లోడు హెల్మెట్ వేసుకుని వస్తున్నాడు.
సార్ మీరు చెప్పింది చిన్న పిల్లలతో వర్కౌట్ అవుతుంది సార్, చాలా హుషారుగా వస్తున్నాడు.
మరి ఈ విషయమే వాడికెక్కింది, నీ బుర్రకి ఎక్కలేదు ఇంకా.
ఓయ్ ఓయ్, నిన్ను నేను చంపకుండా వదిలిపెట్టను రా. ఓయ్, నువ్వు బయటికి రారా, నేను నిన్ను చంపకుండా వదిలిపెట్టను.
వీళ్ళిద్దరు ఎవరు?
ఈ ఏరియాలోనే పెద్ద రౌడీ సార్. వీడి మీద నాలుగు హత్య కేసులున్నాయి సార్.
అలాగా?
ఆ
ఒరేయ్, ఏం చేయాలని ఉద్దేశం?
సార్, మా అన్నని చంపిన వాడు పక్క సెల్లోనే ఉన్నాడు సార్. నన్ను వదిలిపెట్టండి సార్, వాడిని నరకకుండా వదిలిపెట్టను. రేయ్
ఏంటయ్యా ఎంతో క్రూరంగా మాట్లాడుతున్నాడు.
అయ్యో ఏం చేయాలో తెలియటం లేదు సార్.
వీడేవాడు?
వీడా వీడి మీద కూడా ఒక నాలుగు హత్య కేసులు, ఒక రేప్ కేసు ఉంది సార్.
అలాగా?
ఆ
ఒరేయ్, నువ్వేం చేయబోతున్నావు?
నన్ను బయటికి వదలండి సార్, వాడిని చంపకుండా వదిలిపెట్టను. రేయ్, నీ వలైతే చంపరా, బయటికి రారా.
ఏంటయ్యా వీడు అదే అంటున్నాడు?
అదే సార్, ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక జుత్తు పీక్కుంటున్నాం.
<laughs> ఇందుకే బ్రెయిన్ యూజ్ చేయాలి. ఇద్దరిని వదిలే,
సార్ ఎందుకు సార్ తెరవమని చెప్తున్నారు?
బయటికెళ్ళి భోంచేయడానికి వదిలయ్యా.
తెరుస్తాను సార్. వీడు తినడానికి నేనే చిక్కేనా?
యో, ఇద్దరిని తీసుకురా.
ఏయ్ ఈ హెయిర్ స్టైల్ ఎక్కడరా చేసావు?
సార్, బట్టనెత్తోళ్ళు దీని గురించి అడగకూడదు సార్.
మన విషయాలన్నీ తెలుసుకున్నాడా?
ఏయ్ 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 ఏయ్,
అందుకే క్యాప్ తీయొద్దని చెప్పాను, నా మాట విన్నావా?
ఏమయ్యా టూ not one, ఇద్దరిని వదిలేయ్ తొందరగా, టైం అవుతుంది కదా. వాళ్ళ చేతి పట్టుకుని ఏం చేస్తున్నావయ్యా, వదిలే. రేయ్, మీరు ఇద్దరు ఇప్పుడు కొట్టుకోండి. అదే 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 టూ not one, ఆ చాకుల్ని వాళ్ళ దగ్గర స్పీడ్గా, క్విక్, తొందరగా అయ్యా, నేను టెన్షన్లో ఉన్నాను కదా.
ఏం చేయబోతున్నాడు?
తీసుకోండి తీసుకోండి, మీకోసమే.
ఇదిగోండి ఇదిగోండి సార్ టీ.
ఏంటయ్యా వచ్చిన దారిలోనే సగం మింగేసావా ఏంటి?
చాలండి, మన స్టేషన్ పేరు చెప్తే ఆ టీ కొట్లో టీ కూడా ఇవ్వటం లేదు. ఇది కూడా కింద పైన పడి వాళ్ళని బతిమలాడి తీసుకొచ్చాను.
అది
ఏమిటి సార్ అక్కడేమో గొడవ జరుగుతోంది, మీరు కత్తిచ్చి పంపించారు, ఏదైనా అయిపోతుందేమో సార్.
అక్కడ ఏదైనా జరగాలని కదా ఈ చాకు ఇచ్చాను.
ఏంటి సార్ క్రికెట్ మ్యాచ్ చూసేటట్టు ఇంత ఎంజాయ్ చేస్తున్నారు?
అదే అదే లెఫ్ట్లో,
అయ్యయ్యో ఏంటి సార్ హత్య చేసాడు?
అందుకే కదా పంపించాను వాణ్ణి.
ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
రాని నేను చెప్తాను.
సార్, మా అన్నను చంపినోడిని చంపేశాను సార్.
<laughs> నువ్వు వీరుడు.
ఏమిటి సార్ హత్య చేసి వచ్చినోడిని మెచ్చుకుంటున్నారు?
యో, ముందు వాడు చేసిన దానికి సాక్షి లేదు, ఇప్పుడు మనం ముగ్గురు సాక్షిగా ఉన్నాం కదా.
ఏమిటి సార్ మమ్మల్ని కూడా కలుపుకున్నారు?
<laughs> నువ్వు టీ తీసుకుని వచ్చిన తర్వాతే వాడు చంపాడు, అప్పుడు ముగ్గురు కదా. ఆ ఎక్కడికి
సార్, పోలీసుల్ని సాక్షిగా తీసుకోరు సార్.
ఏవయ్యా, పోలీసుకు ఒక చిన్న ముక్క దొరికితే చాలు, తీసుకెళ్ళు వాణ్ణి.
ఏయ్, ఎక్కరా బండ్లో ఎక్కు.
ఓ <laughs> ఒక్క కేసు క్లోజ్.
సార్ సార్ కొట్టద్దు సార్.
పోలీస్ అంటే భయమే లేదా? ఒప్పుకోరా, ఒప్పుకోరా, నీకే చెప్పేది, ఒప్పుకోరా, చెప్పరా, చెప్పు, నీకే చెప్పేది, చెప్పరా, మర్యాదగా ఒప్పుకోరా, నీకే చెప్పేది, చెప్పు, పొడుస్తాను, చెప్పు, ఒప్పుకోలేదనుకో నోట్లో పొడుస్తాను, చెప్పు.
సార్ అమ్మా అమ్మా సార్ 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 వద్దు సార్, కొట్టద్దు సార్. సార్ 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 వదలండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్. సార్ నాకు తెలియదు సార్. సార్ ప్లీజ్ సార్, నొప్పిగా ఉంది సార్. సార్ సార్ కొట్టద్దు సార్, నొప్పిగా ఉంది సార్.
యో రాయా అక్కడ.
ఏయ్, చెప్తున్నాను వినరా,
సార్
ఏం అరుపులయ్యాది?
అది ఆ హత్య చేశాడు కదా, వాడే అరుస్తూ ఉన్నాడు సార్.
వాణ్ణి జీప్లో ఎక్కు.
చెప్పు,
అలాగే సార్.
నొప్పి భరించలేకపోతున్నాను సార్.
నీకే చెప్తున్నాను. ఆయన చేతులు పడ్డామంటే ఇంకా దెబ్బలు ఎక్కువ పడతాయి నీకు.
సార్ నాకు తెలియదు సార్.
ఏయ్ చెప్పరా, ముగ్గురిని కదా నువ్వు చంపావు.
సార్ అవును సార్.
ఆ అలా రా దారికి. సార్ ఒప్పుకున్నాడు, ముగ్గురిని హత్య చేశాడంట.